Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వస్తారా రారా అనే దానికి సంబంధించి కానీ మనం చూసినట్లయితే ఎల్లుండి నుంచి కూడా ఏపీలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. అయితే వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ MLAలు హాజరవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒకే రోజు ఆ అసెంబ్లీకి వెళ్ళాలని కూడా యోచిస్తున్నట్టుగా ఒక సమాచారం. మరి సభకు హాజరైతే 6 నెలలు సమయం గడిచినటువంటి నేపథ్యంలో కూడా అర్హత ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో అనర్హత వేటు కూడా పడకుండా ఉండేందుకు ఈ నిర్ణయం కూడా తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే రాజకీయ వర్గాల్లో దీనికి సంబంధించి కూడా చర్చించుకుంటున్నారు. అంటే అదే రోజు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షన వైసీపీ శాసనసభ పక్ష సమావేశాలు కూడా జరగనున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక రోజు వచ్చి ప్రజెంట్ చేసుకొని మళ్ళీ అంతు లేకుండా పోతారు అన్నట్టుగా కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అంటే పార్టీకి సంబంధించి గెలుపొందినటువంటి మొత్తం 11 మంది నేతలు అసెంబ్లీకి వస్తారా రారా అనే దానికి సంబంధించి ఒకరోజు వచ్చి మిగతా రోజులు డుమ్మా కొడతారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. అసలు ఏం జరగబోతుంది ఏమని తెలియాలంటే అసెంబ్లీ సమావేశాలు జరిగే ప్రారంభమయ్యే రోజు కూడా మనకు తెలుస్తుంది. అప్పటి వరకు మీరేమనుకుంటున్నారు, వస్తారా రారా అనే దానికి సంబంధించి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV FOCUS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.